मैं अगर बिछड़ भी जाऊं कभी मेरा गम न करना, मैं अगर बिछड़ भी जाऊं कभी मेरा गम न करना, मेरा प्यार याद करके कभी आंख नम न करना, तू जो मुड़ के देख लेगा मेरा साया साथ होगा, तू जहाँ जहाँ चलेगा मेरा साया साथ होगा, तू जहाँ. Hello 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 అండి, హలో అండి. తూ my agar బిఛడ్ భీ జాऊं, ఒకవేళ నేను గనక సపరేట్ అయిపోతే, బిఛడ్ భీ జాऊं అంటే చెదిరిపోతే, నీ నుంచి నేను అవతలకి వెళ్ళిపోతే నా గురించి బాధపడద్దు, ఎప్పుడు కూడా బాధపడద్దు. పైగా ఏంటంటే నా మీద ఉన్న ప్రేమ కూడా గుర్తు చేసుకోవద్దు నువ్వు. ఎప్పుడు కూడాను నా మీద ఉన్న ప్రేమతో నన్ను తలుచుకుని కళ్ళు తడి చేసుకోవద్దు. ఇదొక్కటే నేను కోరుకునేది అని ఒక ప్రియురాలు ఒక ప్రేమికుడితో కావచ్చు, లేకపోతే తనను ప్రేమించిన మనుషులతో కానీ చెప్పుకుంటున్నదనమాట. ఎప్పుడైనా అంతేకాదు, తూజో ముడికే దేఖలేగా మేర, ఒకవేళ నువ్వు గనక నన్ను గుర్తు చేసుకుని వెనక్కి తిరిగి చూస్తే నా నీడ నీతో నా నీడ నీకు కనిపిస్తుందనమాట. సో ఇది అనమాట ఒక ఆ ప్రియురాలి ఆవేదనతో కూడిన ఈ మాటలు. ఎందుకు మాట్లాడాను, ఎందుకు ఈ పాట పాడాల్సి వచ్చిందంటే, సిల్క్ స్మిత అండి, చాలా చక్కటి పిల్ల, చక్కటి అమ్మాయి, పిల్ల కాదులేండి, ఇప్పుడు బతికున్నట్టయితే 60 ప్లస్లో ఉండేది, సరే వేరే విషయం. కానీ ఏంటంటే సిల్క్ స్మిత గురించి ఒక పోలీస్ ఆఫీసర్ అండి, ఆయన రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్, ఇప్పుడు విఏ జ్యోతి అనమాట. ఆయన రిటైర్డ్ పోలీస్ ఆఫీసరు. ఆయన చాలా గుండెలు పగిలేలాంటి కొన్ని కొన్ని మాటలు చెప్తాడనమాట. అది మీతో పంచుకుందాము. ఎందుకంటే సినిమా వాళ్ళ గురించి నేను చాలా వాళ్ళు చేసే వేషాలు, వాళ్ళు చేసే తిక్క తిక్క వేషాలు అన్నీ కూడాను, ఇట్లాంటివన్నీ కూడాను ఒక రకమైన హాఫ్ నాలెడ్జ్ వేషాలు, అన్నీ తమకే తెలుసు, ఎదటి వాళ్ళు ఎందుకు పనికిరారు. ఎందుకంటే కేవలం వాళ్ళు నటించటం మూలంగా వాళ్ళు ఏదో చాలా పైనుంచి దిగి వచ్చినట్టుగా అనుకుంటారు. కాబట్టి ఏంటంటే వాళ్ళ ట్యాంట్రమ్స్, వాళ్ళ పోకడలు నాకు నచ్చవు అన్నమాట. అదొక్కటే కారణం, అంతేగాని పాపం. కానీ ఏంటంటే ఎన్నో జాలి గాథలు ఉంటాయన్నమాట. నా జాలి గాథ ఆలించరావా కన్నీటి గాథ నిన్నాపలేదా అలగు నా జాలిగాథ అని ఉంది కదా. అట్లా వీళ్ళ వీళ్ళ జాలిగాథలు ఒక్కొక్కళ్ళని అసలు పాపం ఏంటంటే ముళ్ళ తుట్టే ఉంటుంది, దూరం నుంచి కనిపిస్తుందండి. దాన్ని మనం కదిలిస్తే ఆ ముళ్ళ తుట్టే ఎట్లా బయటపడుతుందో, వాళ్ళ సమస్యలు, వాళ్ళ జాలిగాథలు, వాళ్ళ కరుణా రసమైన వాళ్ళ కథలు ఇవన్నీ కూడాను ఎన్ని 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 మనకి కనిపిస్తూ ఉంటాయంటే అసలు గుండెలు పగిలిపోతాయి అన్నమాట. ఇదా ప్రపంచం అంటే, అసలు ఈ రంగుల ప్రపంచం అంటే ఇట్లా ఉంటుందా, అసలు ఈ ప్రపంచంలో నుంచి వెళ్ళిన మనుషులు, రంగుల ప్రపంచంలోకి వెళ్ళిన వాళ్ళు ఇంత ఇట్లాగా ఉంటారా అని, వాళ్ళ జీవితాలు ఇలా బలైపోతాయా అని బాధగా ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంతమంది ప్రేమకు బలైపోతారు, ప్రేమించి బలి అయిపోతారు. కొంతమంది ఎవరు కూడా దిక్కు లేక ఎవరో ఒకళ్ళ దీన్ని దిక్కుగా పెట్టుకోవాలి, ఎవరో ఒకళ్ళని ఒక నమ్మకమైన మనిషిని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి పాదుగాపు అంటే తమిళ్లో పాదుగాపు అంటారు, రక్షణ. ఆ రక్షణ కోసం ఎవరో ఒకళ్ళని పెట్టుకోవాలి అని. ఎందుకంటే బయట నుంచి రక్షణ కోరుకుంటారు, కానీ అదే ఎవరినైతే పెట్టుకున్నారో రక్షణ కోసం వాళ్ళే భక్షిస్తారు అన్న విషయం వాళ్ళకి తెలియదు అనమాట. కాబట్టి ఏంటంటే సిల్క్ స్మిత పాపం ఆ అమ్మాయి చచ్చిపోయినప్పుడు శాలిగ్రామంలో వాళ్ళ ఇల్లు మా వ్యవహారం ఉంది. ఇంకొంచెం డీటెయిల్గా కొన్ని విషయాలు నేను మాట్లాడతాను తర్వాత. అయితే ఇవాళ మాత్రం ఇప్పుడు ఈ హృదయ విదారకమైన ఈ ఘటన మాత్రం ఏంటంటే ఈ వీడియోకి మాత్రం ఇంతవరకే పరిమితం చేయదలుచుకున్నాను. అయితేనండి శాలిగ్రామం పోలీసు పరిధి ఏంటంటే టీ నగర్లోకి వస్తుంది. ఆ టీ నగర్లోకి వచ్చింది ఏంటంటే టీ నగర్లో ఆ అమ్మాయి చచ్చిపోయినప్పుడు, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయినప్పుడు, ఇది చాలా చాలా పాత గొడవ అనుకోండి. అయితే ఆ అమ్మాయి బాడీ పోస్ట్ మార్టం కానీ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిందనమాట, అంటే మార్చరీకి వెళ్ళిందనమాట. మార్చరీకి వెళ్ళినప్పుడు ఏంటంటే అదేమో పోలీసు వాళ్ళు ఏంటంటే అప్పుడు మొత్తం ఆవేశం కట్టలు కట్టలు తెగిపోయినాయి. మొత్తం సిల్క్ స్మితకి అభిమానించే వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఆవిడని అభిమానించే వాళ్ళు అందరూ కూడాను విపరీతమైన ఆవేదనలో ఎప్పుడు విపరీతమైన అసలు కన్నీటి సముద్రంలో మునిగిపోయారనమాట. అసలు ఎక్కడ మొత్తం ఎక్కడ తమిళనాడులో ముఖ్యంగా మెడ్రాస్లో ఎక్కడ ఏ గల్లీ చూసినా కానీ అసలు జనాలు జన సముద్రం అనమాట. అందరూ ఎక్కడికి దారితీస్తున్నారంటే జీహెచ్కి, జనరల్ హాస్పిటల్ వైపు దారితీస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ అది పెట్టారు వాళ్ళ అమ్మాయి బాడీని పోస్ట్ మార్టం కోసం అని అనుకున్నారనమాట. అయితే ఎక్కడెక్కడ జనాలు తండోపతండాలు వేల వేలు లక్షల లక్షల మంది, అంటే సినిమా అనేది ఎంత మనుషుల్ని ఎంతగానో విపరీతమైన ఇది చేస్తుందో చూడండి, ఒక ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో చూడటం అనేది. ఇదిగో సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళ గాథలు, సినిమా వాళ్ళ వెంబడి పడటం జనాలు అంటే ఇది నాకు నచ్చినా నచ్చకపోయినా నేను ఒప్పుకొని తీరాలి. కాబట్టి ఏంటంటే సినిమా వాళ్ళు గొప్పవాళ్లే మరి, ఎందుకంటే ఎంతో అభిమానుల్ని సంపాదించుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు అంటాను. వాళ్ళు నిజంగా వాళ్ళు నైతికంగాను లేకపోతే ఇంకొక రకంగాను వాళ్ళు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అనేది అది నేను మాట్లాడటం లేదు. కానీ ఏంటంటే సిల్క్ స్మిత మాత్రం ఏంటంటే పాపం ఆ అమ్మాయిని చూడటానికి ఆఖరి చూపు ఎట్లాగైనా సరే ఏదో డెడ్ బాడీని తీసుకొచ్చి ఉంటారు హాస్పిటల్కి, ఏదో ప్యాక్ చేసి మొత్తం మొత్తం గుడ్డలు చుట్టేసి తీసుకొచ్చి కనీసం అదైనా చూద్దామని వెళ్ళారు. అక్కడ ఎవ్వరు వెళ్ళింది లేదు. కానీ ఏంటంటే వాళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే జనరల్ హాస్పిటల్కి తరలిస్తున్నాము మేము ఆవిడ డెడ్ బాడీని అని చెప్పారు. కానీ ఏంటంటే తీసుకెళ్ళింది మాత్రం రాయపేట హాస్పిటల్కి అనమాట. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ అండర్లో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు వాళ్ళు. తీసుకెళ్ళినప్పుడు అక్కడ విఏ జ్యోతి అనే ఆయన రిటైర్డ్, ఇప్పుడు రిటైర్డ్ అనమాట. అప్పుడు విఏ జ్యోతి ఆయన పోలీస్ ఆఫీసరు, ఆయన మామూలు డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసరు. ఎక్కడ అంటే రాయపేటలో డ్యూటీలో ఉన్నాడు అనమాట. యాక్చువల్గా ఏంటంటే టీ నగర్ నుంచి జనరల్ హాస్పిటల్కి వెళ్ళాల్సింది, ఆ జనరల్ హాస్పిటల్ నుంచి రాకుండా టీ నగర్ నుంచి ఈ ఆవిడ డెడ్ బాడీ అక్కడికి వెళ్ళిందనమాట, రాయపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళిందనమాట. అయితే ఈ జ్యోతి అనే ఆయనకి మాత్రం ఏంటంటే పోలీసు డిపార్ట్మెంటు అప్పగించింది, అదిగో అక్కడికి డెడ్ బాడీ వస్తున్నది, జాగ్రత్తగా అక్కడ జనాలందరినీ కూడాను కొంచెం కంట్రోల్ చేసి అదిగో పోస్ట్ మార్టం అయ్యేదాకా జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా చూడండి, ఆ బాధ్యతలన్నీ మీకే అప్పచెబుతున్నామని ఆర్డర్స్ వచ్చినాయి పైనుంచి. అయితే ఆయన వెళ్ళాడు. వెళ్ళిపోయి గబగబా హుటాహుటిన మొత్తం రాయపేట హాస్పిటల్కి వెళ్ళాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడి నుంచి అయితే వచ్చిందో రాత్రిపూట రహస్యంగా వచ్చిందనమాట. ఇదిగో ఈ ఫలానా నంబరు వ్యాన్లో పంపించాము, ఇదిగో ఈ డెడ్ బాడీ, ఇదిగో ఈ డెడ్ బాడీలో ఫలానా బాక్సు ఫలానా కలర్లోది ఫలానా ఇది ఫలానా ఇది నంబర్ బాక్స్లో ఉన్నది అని ఆయనకి ఒక మెసేజ్ వచ్చింది. ఇంతకీ ఆ మెసేజ్ ఆ బాక్స్ తీసిపోయి మార్చరీలోకి తీసిపోయారు. మార్చరీలోకి కాదు, పోస్ట్ మార్టం తీసుకెళ్ళటానికి ఎక్కడ చేయాలో అక్కడ తీసిపోయారనమాట. తీసుకుపోతే బాక్స్ తెరిచి మొత్తం అట్లాంటివి మొత్తం అది చూస్తే కనుక ఆయన హతాశుడైపోయాడు. ఆయన గుండెలు పగిలిపోయినాయి. ఎందుకంటే ఆయన ఆయన ఎంతో కాలంగాను సిల్క్ స్మితను ఎవరినైతే చూస్తూ, ఎవరి కళ్ళనైతే ఆరాధిస్తూ, ఎవరి డ్యాన్సునైతే ఆనందిస్తూ, ఎవరి డ్యాన్స్ కోసం అయితే పదే పదే సినిమాలు చూస్తున్నాడో ఆ అతని ఆరాధ్య దేవత ఒక విగత జీవిగా మొత్తం అసలు చలనం లేకుండా అయిపోయి అక్కడ ఒక మూటలాగా పడి ఉన్నది అని ముఖ్యంగా అతన్ని ఆశ్చర్యపరిచింది. యావగించు చాలా ముక్కలు ముక్కలు అతని గుండె ముక్కలు ముక్కలైపోయింది. ఎప్పుడంటే ముఖ్యంగా ఏంటంటే అతను ఆవిడ సినిమాలు ఏమైనా చిన్న చిన్న చూడాలన్నా పెళ్ళానికి తెలియకుండా చూసేవాట ఆయన, అట్లా వెళ్ళి చూసేవాట. లేకపోతే చిన్న చిన్న పాటలు కూడా ఏవో మామూలుగా యూట్యూబ్లో మామూలుగా ఇట్లా పెళ్ళానికి తెలియకుండా చూసుకునేవాడిని. అట్లా అంత ఇష్టంగా ప్రేమించాను నేను ఆ మనిషిని. కానీ నేను చూసేసరికి ఆవిడని ఫలానా చోట ఆ బాక్స్లో చూసేసరికి నా గుండెలు పగిలిపోయినాయి. ఆవిడ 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 మూట మూట ఎట్లయితే ప్యాక్ చేసి పంపించేశారో ఆవిడ మూట పక్కన ఇంకొక మనిషి మూట కనిపించింది. ఆ మనిషికి మొహం కవర్ చేయలేదు, ఈ సిల్క్ స్మితకి మాత్రం కవర్ చేశారు. ఎందుకంటే అది కూడా తెలియకూడదు ఎవరికి అని చెప్పి సిల్క్ స్మిత ఫేస్ కవర్ చేసేసారు. ఇదిగో ఈ మనిషిని మాత్రం కవర్ చేయలేదు. ఆ మనిషి ఎవరంటే ఒక ముసిలాడు, ఒక రిక్షా పుల్లరు. అతను మొత్తం గడ్డాలు మీసాలు చాలా గబ్బు లేచిపోతున్నాడు, దరిద్రపు గొట్టు బట్టలు వేసుకుని. అతను కూడాను ఏదో ఆత్మహత్య చేసుకున్న కేసులో చచ్చిపోయాడు అనమాట. అట్లా బలవన్ మరణంలో చచ్చిపోయాడు. అందుకని అతని బాడీని కూడా పోస్ట్ మార్టం చేయటానికి తీసుకొచ్చారు. అయితే ఇట్లా పోస్ట్ మార్టం చేయటానికి వచ్చిన బాడీలు ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలామంది బాక్సులలో అట్లా డంప్ చేసేస్తూ ఉంటారు. ఒకటి కంటే మించి కూడాను డంప్ చేస్తూ ఉంటారు. అది మామూలుగాను అది పెద్ద సెలబ్రిటీయా లేకపోతే గొప్ప రాజకీయ నాయకుడా అదా ఇదా అని చూడడం అసలు. ఇంకోటి ఏంటంటే సెలబ్రిటీస్కి కానీ అందరికి కానీ మామూలు మనుషులకు కానీ పోస్ట్ మార్టం చేసేటప్పుడు మాత్రం కత్తులు మామూలు కత్తులే వాడతాం మేము, బంగారపు కత్తులు మేమేం వాడము. కానీ ఏంటంటే ఆవిడని అలా చూసేసరికి నాకు యావగింపు కలిగి వాడిని తీసేసి ఇచ్చి ఈ దుంప వీడెవడొచ్చాడు మధ్యలో, ఈ పక్కన ఈవిడి పక్కన వీడు పడుకున్నాడేంటి అనుకుని బాధపడి గబగబా అర్జెంటుగా తీయించేసి ఆవిడని కాస్త సపరేట్ చేసి ఆవిడ కాస్త రిలీఫ్ కలుగుతుంది అన్నట్టుగాను. అంటే ఏంటంటే ఆవిడ నిజంగా డెడ్ బాడీ లాగా నాకు అనిపించలేదు ఆ రోజున. అట్లా కనీసం అట్లాగన్నా రిలీఫ్ కలుగుతుంది, ఆవిడ కాస్త ఉక్కపోత తగ్గుతుంది అన్నట్టుగాను. పాపం పోలీస్ ఆఫీసర్ చూడండి ఆయనకి ఇది కదా నిజంగా ఎమోషన్ అంటే అంటా నేను. అంటే చాలామంది పోలీసుల్ని చూసి మనం అసహించుకుంటాం, వాళ్ళు డ్యూటీ కోసం అని చేస్తున్నప్పుడు ఏంటంటే మనం వాళ్ళు కఠినంగా ప్రవర్తిస్తారు కాబట్టి ఆ ప్రవర్తనని మనం అసహించుకుంటూ ఉంటాం. ఆ పోలీసు ఆఫీసర్ని మనం తిట్టే ధైర్యం, పబ్లిక్గా తిట్టే ధైర్యం లేకపోయినా ఇంటికి వచ్చి బండబూతులు తిట్టుకుంటాం. కానీ ఏంటంటే ఇట్లాంటి పోలీస్ ఆఫీసర్ నిజంగాను వాళ్ళలో కూడా ఒక మంచి ఒక చక్కటి ఒక భావాలు ఉంటాయి అనేది నిజంగా అతను ఆ రిక్షా పుల్లర్ని తీసేసి, ఆ డెడ్ బాడీని తీసేసి ఆ బాక్స్లో ఆవిడని ఇంకా కొంచెంసేపు అట్లాగే పెట్టి కొంచెం ఆవిడ టైం వచ్చే వరకు దానికి ఆ బాక్స్ని చక్కగా జాగ్రత్తగా భద్రతగా పెట్టి వాళ్ళ ఆ బాక్స్ దగ్గరని ఎవరు రానివ్వకుండా అట్లా చేసేట. కాబట్టి ఏంటంటే చూడండి, అందరం మనం ఏదో మనం పుడతాము, పుట్టిన తర్వాత మంచి పనులు చేస్తే చాలా బాగుంటుంది. కానీ చెడ్డ పనులు చేయటము, లేకపోతే వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడవటము, జీవితం అనేది ఎప్పుడు బుద్బుద ప్రాయం బుడగ లాంటిదేనండి. కానీ అందరూ కూడా గుర్తు పెట్టుకోరు, అందరికీ తెలుసు కానీ ఎవరికీ గుర్తుండదు. ఉన్నంతకాలం ఏదో పడి ఏడుస్తూ ఉంటాం వాళ్ళ మీద వీళ్ళ మీద, లేకపోతే నాటకాలు ఆడి అబద్ధాలు ఆడి చాలా నీచంగా బతుకుతూ ఉంటాం అనమాట. తీరా చూడండి, ఇప్పుడు ఆ అమ్మాయి చిన్న వయసులో 35 ఏళ్ళకి, దాదాపు 35 ఏళ్ళకి చచ్చిపోయింది అమ్మాయి 35 ఏళ్ల వయసులో. కానీ ఏం సాధించింది అంటే ఎవరినో నమ్మి ఏదో డబ్బులు కనీసం ఆవిడ బెడ్ పడుకుంటేట ఆవిడకి వచ్చే డబ్బులన్నీ కూడాను పరుపు మీద ఇలాగ పరిచి దాని మీద దుప్పటేసుకుని పడుకునేదిట. కానీ ఏంటంటే ఆవిడ జీవితం ఎంత చాలా దయనీయమైన పరిస్థితిలో అయిపోయిందంటే అట్లాగ అయిపోయిందనమాట. కానీ కాబట్టి ఏంటంటే సిల్క్ స్మిత అనేది మామూలుగా కనిపించే మనిషి కాదండి. ఒక రకమైన ఒక అయస్కాంతం లాంటి మనిషి అనమాట. నేను దగ్గరగా చూశాను, నా దగ్గర నా ఇంటికి వచ్చింది, దగ్గరగా చూశాను. అది మళ్ళీ ఇంకొక మళ్ళీ వీడియోలో మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.